వెల్కమ్ టు బిఎల్ఎన్ తెలుగు న్యూస్ ప్రభు కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు కమ్యూనిస్ట్ నాయకులు వేసుకొని ధర్నాలు చేసి ప్రజలు రెచ్చగొట్టి బాబులు రెచ్చగొట్టడం కాదు ఒక మహిళా రైతులను గ్రామస్తులందరినీ జీపీ గడ్డలు పట్టుకొని తుప్ప పోస్తూ ధర్మారెడ్డి ఏ విధంగా వస్తూ రా గ్రామాలకు చెప్పి వ్యతిరేకించిన సందర్భాలను నచ్చజెప్పి కేసీఆర్ గారి పైన ఉన్న నమ్మకాన్ని వారు చేస్తానా దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాక నిజంగా కేసీఆర్ గారు చేయగలుగుతాడు మేము వారి ఆర్డర్ గౌరవిస్తాం మీరు మరి మా విధానం మాకు మంచి రేట్ ఇవ్వాలంటే మూడు నాలుగు లక్షల రూపాయలు ఉన్న రేటును పది లక్షల రూపాయలు ఒక వందల దాని దాటిస్తే ఆ బ్రహ్మాండంగా రైతులు ముందుకు వచ్చి ల్యాండ్ అయిపోయి ఈకో కంపెనీ మరి హైటెక్స్ కంపెనీ మరి ఎంగు కంపెనీ తీసుకొచ్చి పనులు జరుగుతూ ఉన్నాయి ఆ పనులను జరపడానికి సంవత్సరం నిజమే ఓపెనింగ్ కావాల్సిన డైరెక్స్ కంపెనీ ఎందుకు ఓపెనింగ్ అయితే లేదో రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది వారిని ఏ విధంగా స్థానికులు ఇబ్బంది పెడుతున్న వినాయకులు ఏమేం చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఉంది ఎందుకంటే ఆనాడు మరి కరోనా పీరియడ్లో గౌరవ మంత్రి వైపు కేటీఆర్ గారు మరి జిల్లాలో ఉన్నటువంటి పెద్ద కంపెనీని ఒప్పించి మెప్పించి తీసుకొస్తే వారిని ఇబ్బందులు పెడుతున్నది వాస్తవం కాదు అవసరం అది ఇబ్బంది పెట్టాల్సిన అవసరం అవసరమేంది ఆనాడు మేము పదకొండు వందల యాభై ఎకరాల్లో రెండు వందల ఇరవై ఎకరాలు అసైన్మెంట్ భూములు ఉంటే ఎస్సీ ఒక పదకొండు వందల మిగతా ఉన్నాయి ఆనాడు ముఖ్యమంత్రి గారు పెద్ద మంది చేసుకొని అసైన్మెంట్ భూములను మరి రిజ్యూమ్ చేసుకున్నాం అంటే ముఖ్యమంత్రి గారు ఒక మాట్లాడినట్టు వాళ్ళు ప్రతమనిచ్చిన భూమిని వాళ్ళకు కూడా లాభం చేద్దాం రోజు అదొకటే కాదు ఇలా టెక్స్టైల్ పార్క్ రావడం వల్ల ఒక లక్ష యాభై వేల మందికి ఉద్యోగాలు కావచ్చు ఉపాధి కావచ్చు ఇలా వరంగల్ జిల్లాలో రాబోతుంది మరి ఎన్నో రకాల ఈరోజు మేము దాదాపుగా ఒక పదకొండు వందల కోట్ల రూపాయలను వెచ్చించి మరి అనేక రకాల పనులు చేసాం దాదాపుగా రెండు కిలో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర మేము కళానికి కూడా పెట్టాం అంతర్గత రోడ్లు సెంట్రల్ లైటింగ్ విద్యుత్ సరఫరాకు డెడికేటెడ్ పవర్ సప్లై తీసుకొచ్చాము ముప్పై మూడు బై పదకొండు కేవీ రెండు టూ ట్వంటీ బై వన్ తగ్గుతూ లెవెన్ కేవీ సబ్సిడేషన్ పెట్టి బ్రహ్మాండంగా చేస్తే ఈ రోజు ఏదో నూట అరవై కోట్ల రూపాయలు మేము సాంక్షన్ చేసినా వాళ్ళ పేపర్లు చూసి నేను ఆశ్చర్యపడుతున్నాం వాస్తవంగా పోయిన సంవత్సరం అకాల వర్షం వల్ల బ్యాక్టరీలకు నీళ్ళు వస్తే రిటర్నింగ్ వాళ్ళు మా ప్రభుత్వమే నూట యాభై కోట్లు సాంక్షన్ చేస్తే ఇవాళ మేము చేసినామని చెప్పేసుకోవడం ఇందాక నేను చెప్పిన ఉదాహరణ నాకు ఉంది ఒకసారి మీరు ఆలోచిస్తే ఇప్పటికి దాన్ని జరగనిస్తలేదు ఎందుకు జరుగుతలేదో మీరు రేపు ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం బాధ్యత ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నా ఈరోజు మరి ఇంకా మీరు ముఖ్యంగా చెప్తే మేము సూరత్కు కేసీఆర్ గారు మనం సూరత్ పంపించాడు అక్కడ మన వరుసలు పైన వాళ్ళని చూసి మేము వాళ్ళ బాధ చూసి వాళ్ళ కోసు చూసి ముఖ్యమంత్రి గారికి అక్కచ్చే ఫోన్ ద్వారా తెలియపరిస్తే వాళ్ళందరినీ ఒక రోజు మీటింగ్ తీసుకురా అని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేయడం తీసుకురామని ఏర్పాటు చేశాం వాళ్ళందరినీ చెప్పిండు ఎంఎస్ఎంఈ స్కీమ్ కింద మీరు అందరు రాని గడిగి నేను టెక్స్టైల్ పార్క్ లో ల్యాండ్ అలాట్ చేస్తా మీరు ఇక్కడనే కట్టుకొని వర్కర్ కమ్ ఓనర్ దాని సబ్సిడీ అన్ని రూపేనా మీకు ఇస్తామని చెప్తే వాళ్ళందరూ వచ్చి దాదాపుగా నూట ఎనభై రెండు మందికి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది మా ప్రభుత్వంలో ఎనభై రెండు మందికి వెయ్యి రూపాయలకు ప్రజల చొప్పున మేము ల్యాండ్ అలాట్ చేసాం ఈ ప్రభుత్వం ఇంకా నూట రెండు మందికి ల్యాండ్ ఆడాల్సింది చేయమంటే నలభై మంది డబ్బులు కట్టినప్పటికీ కూడా ల్యాండ్ అలర్ట్ చేయడం లేదు ప్లాట్ డెవలప్ చేయడం లేదు వాళ్ళకు కరెంట్ సప్లై ఇవ్వడం లేదు వాళ్ళు వచ్చి రోజు నా దగ్గరికి వచ్చి ఏడ్చిపోతా ఉన్నారు ఇందులో కూడా వాళ్ళు కూర్చున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం అంటే ఈ రోజు మీకు పని కావాలన్నా ఏం కాలో ఒకసారి మీకు ఆలోచించాల్సిన అవసరం లేదు నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను ఈ రోజు లగ చెర్లకు పూసే కదా మీరు చేసింది ఇవాళ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ప్రాజెక్టులు కావచ్చు అనేక రకాల ప్రాజెక్టులకు ల్యాండ్ ఎక్కువ చేశాం మరి ఎక్కడ కూడా మాకు రైతులతో గొడవ జరగలే ఎక్కడ కూడా ఎలాంటి జరగలే రెండు వేల పదమూడు మీరు తెచ్చిన చట్టం ప్రకారమే చేశాం మేము ఒక కొత్త చట్టం పెట్టుకోలే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదమూడులో తెచ్చిన చట్టం ప్రకారమే మేము డైరెక్ట్ గా మనకు ఏబియాలో అది ఇచ్చామని చెప్పి సందర్భాలు చేస్తున్నాం అదే ఈయన ఏం చేస్తుండే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు ప్రతిది పాలిటిక్స్ ప్రతిది డైవర్షన్ అంటే ఈరోజు ప్రజలు ఏం ఆలోచిస్తాలో దాన్ని డైవర్షన్ చేయకు ఒకది హైడ్రీ ఒకది మ్యూజిక్ మూసి అని వేరే వేరే రకంగా ఇప్పుడు కొత్తది ఏం చేశాడు లగచ లగచర్ల భూసేకరణ ఓన్లీ అలా అసైన్మెంట్ భూమి ఎకరాలు ఉంది కుంకను చేయాల్సింది ఆరు వందల యాభై ఎకరాలు రైతులది నేను అడుగుతా ఉన్నా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా మా కేటీఆర్ గారు మరి మహేశ్వరంలో ఫార్మాసిటీ పద్నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ ఎక్స్పెక్ట్ చేశారు ఆ పద్నాలుగు వేల ల్యాండ్ ఎక్స్పెక్ ల్యాండ్ ఇస్తే అక్కడ మేము పెట్టాం ఫార్మా కంపెనీ ఎక్కడ పెడతామని నీ సొంత అభివృద్ధి స్వలాభం కొరకు నువ్వు ఎక్కడ పెట్టావే నీ గ్రామంలో లగ లగచర్ల దగ్గర ఫార్మా విలేజ్ అని పెట్టావు మేము ఫార్మా సిటీ తెలంగాణకు ఉపయోగపడే విధంగా నియమాలు చేస్తే మా ముఖ్యమంత్రి గారు మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఆలోచిస్తే నీ స్వార్గర్ కొరకు చిన్న బుద్ధితో నువ్వు ఆలోచించి ఇవాళ ప్రజలు మేము ముఖ్యంగా చెప్తున్నాం ఆ నాలుగు ఎస్టీలకు నాలుగు వేల ఎకరాలు మేము ఇచ్చాం మరి పట్టాలిచ్చి ఇచ్చిన ల్యాండ్ ఇస్తే ఈ నాలుగు లక్షల బిడ్డలను పట్టాలిచ్చాం ఈ రోజు మరి ఎస్టీలను బంధించి నిర్బంధించి తీసుకుపోయి మరి పోలీస్ పెట్టాం డెబ్బై మంది మీద కేసు అయితే ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి వాళ్ళు డెబ్బై మంది కంటే తీసేసి డెబ్బై మంది అరెస్ట్ చేస్తారు ముప్పై ఐదు మంది మీద కేసులు పెడతారు అంటే మా మా ప్రభుత్వం మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద కేసులు పెట్టింది వాస్తవం కదా ఈ విధంగా పోతే రేపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతి విధుల కార్యకర్తలు ఇప్పటికే కొత్త కొత్త ఉడికి పరిస్థితి వచ్చింది రేపు మీరు గ్రామాలకు వస్తే మీరేదో ఉంటున్నారు కదా రేపు వారోత్సవాలు ఏమోత్సవాలు చేస్తా ఉంటారు కదా రాని గ్రామాలకు వస్తే తెలుస్తుంది మీరు రేపు మీరు అడుగుంటారు ఇక్కడ మహిళల మీటింగ్ కాదు అది రైతుల మీటింగే మహిళా రైతుల మీటింగే అందరూ అన్ని రకాలు కూడా అడిగే పరిస్థితి వస్తుంది వాటికి జవాబు చెప్పే దానికి రెడీ అయ్యి చెప్పి రెడీ అయ్యి వరంగల్ రమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారు నేను విజ్ఞప్తి చేస్తాను